జయ్ కుమార్ గారిని భారత వికలాంగుల హక్కుల ప్రదక్షిణ రాష్ట్ర కమిటీ పక్షాన మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనూ వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కానివ్వండి డీజీపీ గారి కానివ్వండి అనేక సందర్భాలు మేము తెలియజేయడం జరిగింది అదే కోణంలో ఇవాళ మరియు మండలంలో ఉన్నటువంటి గౌరవ పూర్వంగా కలిసి ఈ రోజు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది మోత మండల కేంద్రంలో వికలాంగుల హతరాశి చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది వారు కూడా ఖచ్చితంగా వికలాంగుల సంబంధించి అండదండలు అందిస్తామని చెప్పి చెప్పినందుకు వారికి మా రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా రాష్ట్రంలో వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో వికలాంగుల రక్షణ కోసం తీసుకొచ్చి వికలాంగుల ఆత్మగౌరవం కోసం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని ఈ మూత మండల కేంద్రంలో కూడా సమర్థవంతంగా అమలు చేసేందుకు గౌరవ ఎస్ఐ గారు కృషి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేయడం వారు కూడా సానుకూలంగా స్పందించడం పట్ల మా రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము సంతృప్తిని వ్యక్తం చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎస్ఐ గారు కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా వికలాంగులకు చేదోడు బాధడుగా ఉండి వికలాంగుల హక్కుల చట్టాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసే విధంగా కృతజ్ఞయాలని చెప్పేసి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంతో పాటు రాష్ట్ర కూడా ఎక్కడైనా ప్రభుత్వ భూములు ఉంటే అసైన్ ల్యాండ్స్ ఉంటే వికలాంగులు నిరుపేద వికలాంగుల బతుకుదేరువు కోసం మాకు ఉన్నటువంటి కేవలం పింఛన్ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నాం కాబట్టి వైకల్యంతో బాధపడేటటువంటి మాకు ప్రభుత్వ భూములు కూడా అసైన్ ల్యాండ్స్ ఎక్కడైనా ఉంటే ఆ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రాంతాలలోనే అక్కడ ఉన్నటువంటి నిరుపేద వికలాంగులకు అందించి సహకారం అందించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ని మేము విజ్ఞప్తి చేస్తూ